మొఘలాయి చక్రవర్తి aourangazib జీవితంలోని చివరి 20 సంవత్సరాలు అంటే 1687వ సంవత్సరంలో గోల్కొండ పతనం నుండి 1707వ సంవత్సరంలో ఆయన మరణం వరకు మరాఠాలతో నిరంతరం యుద్ధంలో గడిపాడు. aourangazib తనపై తిరుగుబాటు చేసిన యువరాజు తన నాలుగవ కుమారుడైన అక్బర్కి ఆశ్రయం కల్పించిన శంభాజీని శిక్షించాలని నిర్ణయించుకున్న చక్రవర్తి ఎడతెగని యుద్ధం చేశాడు. దక్కన్ సుల్తానెట్లను జయించినందున దక్కన్ రాజ్యాలలోని భాగాలు అయిన అన్ని జిల్లాలను, అన్ని భాగాలను ఆక్రమించే చట్టపరమైన హక్కు తనకు ఉందని భావించాడు. అందుకే ఈ జిల్లాలను, భాగాలను ఆక్రమించాలని ఆరాటపడ్డాడు. వీటిని ఆక్రమించేందుకు తాను చేసే కఠిన చర్యల ద్వారా మరాఠాలను అణిచివేయవచ్చునని భావించాడు. కానీ అదే ఆయన చేసిన పెద్ద తప్పు అయింది. 1688వ సంవత్సరం నుండి 89 సంవత్సరం వరకు ఔరంగజేబ్ది విజయకాలమే. మరాఠాలు ఆక్రమించిన బీజాపూర్ మరియు గోల్కొండ కోటలు, వాటి భూభాగాలు స్వాధీనం చేసుకోవడానికి ఆయన సైన్యాలు తూర్పు మరియు దక్షిణం వైపునకు వెళ్ళాయి. ఉత్తర కొంకణం పర్వత ప్రాంతమైన బగ్లానా ప్రాంతాలలో శంభాజీ ఆస్తులను అధీనం చేసుకోవడానికి గజీయుద్దీన్ ఖాన్ ఫిరోజ్ జంగును, ఆయన కుమారుడు చిన్ కిలిచ్ ఖాన్ను ఉపయోగించుకున్నాడు. ఈ చిన్ కిలిచ్ ఖానే తర్వాత నిజాముల్ ముల్క్ అయినాడు. వీరు కొంతమంది శంభాజీకి చెందిన సర్దార్లపై పాక్షికంగా విజయాన్ని సాధించారు. కానీ వీరి దాడులు ప్రారంభ దశలో జరుగుతున్నప్పుడు శంభాజీ సేనలు ఔరంగాబాద్ నుండి బుర్హాన్పూర్ వరకు విస్తరించి ఉన్న మొఘల్ భూములను పాడు చేసి 17 పెద్ద నగరాలను కొల్లగొట్టారు. ఒకప్పుడు తన తండ్రి తనను ఖైదు చేసిన పన్హాలా కోటలోనే శంభాజీ ఉండి దానిని తన నివాస స్థలంగా చేసుకున్నాడు. గోల్కొండ సేన నుండి మొఘల్ సేనకు ఫిరాయించిన షేక్ నిజాం కొల్లాపూర్లో ఉంటూ శంభాజీని, అతని సేనల కదలికలను చూసేందుకు నియమింపబడినాడు. శంభాజీ అతని సేనలు సంగమేశ్వర్లో ఆగిపోయాయని షేక్ నిజాం సమాచారం అందుకున్నాడు. ఈ సమాచారాన్ని శంభాజీ సొంత బావ గజోజీ shirkeనే అందించాడు. వీడు ద్రోహిగా మారి మొఘల్ సర్దార్ ముఖరాబ్ ఖాన్కి వెల్లడించడమే కాకుండా స్వయంగా దారి చూపుతూ కొండల మధ్య దుర్భేద్యమైన సంగమేశ్వరానికి శత్రువులను తీసుకొని వెళ్ళాడు. 5 లక్షల సైనికులతో 9 ఏండ్లుగా తంటాలు పడ్డా aourangazib సాధించలేని కార్యం కేవలం ఒక్క నమ్మక ద్రోహి వల్ల అవలీలగా సాధ్యం అయ్యింది. 1689వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీన శంభాజీని షేక్ నిజాం తన కస్టడీలోనికి తీసుకొని aourangazib ముందు నిలబెట్టాడు. కొంతమంది చరిత్రకారులు శంభాజీ, అతని సలహాదారు కలష్ తప్పతాగి అశ్రద్ధగా ఉన్నప్పుడు పట్టుబడ్డారని అసలు విషయాన్ని వక్రీకరించారు. షేక్ నిజాం శంభాజీని బంధించి తెచ్చినందుకు మెచ్చి అతనికి ఖాన్ ఈ జమాన్ ఫతే జంగ్ అనే బిరుదు aourangazib ప్రసాదించాడు.
శంభాజీని అతని ప్రధాన సలహాదారు కలష్ని బహదూర్గఢ్ దర్బార్లో ఉన్న aourangazib వద్దకు బఫూన్ వేషాలు వేయించి టోపీలకు గంటలు కట్టి గేలి చేస్తూ తీసుకువచ్చారు మొఘల్ సైనికులు. సంపదనంతా ఎక్కడ దాచావు? నా సైన్యంలో ఎవరెవరు నీకు సమాచారం ఇస్తున్నారు? నీ ప్రాణం నిలవాలంటే మతం మారు అని aourangazib అడిగాడు. శంభాజీ వాటికి సమాధానం చెప్పకుండా aourangazib తప్పుడు పనులను నిండు సభలో చెడామడా తిట్టాడు. దాంతో సైనికులను రెండు వరుసలుగా నిలబెట్టించి ఆ వరుసల మధ్య నుండి శంభాజీని పరిగెత్తించి మొత్తం సైన్యం చేత శంభాజీని చితకబాదించాడు aourangazib. దెబ్బలకు బట్టలన్నీ పీలికలై ఒళ్ళంతా రక్తం కారుతున్న ఆ స్థితిలో కూడా మళ్ళీ అడిగినా శంభాజీ తిరస్కరించాడు. నాలుక కోసేసి మళ్ళీ అడిగినా కూడా అంతే. మార్చి 10వ తేదీన అతడి కళ్ళు పొడిచారు. మార్చి 11వ తేదీన అతని శరీర అంగాలను ఒకటి ఒకటిగా నరికి ఆ మాంసాన్ని కుక్కలకు వేశారు. శంభాజీ అతడి సలహాదారు తలలను డోలు బాకాలు వాయిస్తూ దక్కన్లోని ముఖ్య పట్టణాలు అన్నింటా ప్రదర్శించారు అని చరిత్రకారుడు జాదునాథ్ సర్కార్ aourangazib గురించి వ్రాసిన గ్రంథం 4వ భాగంలో వ్రాశాడు. ఈ విధంగా దారుణాతి దారుణంగా చిత్రహింసలు పెట్టి శంభాజీని చంపటం వల్ల మరాఠాలు మడమ తిప్పుతారని, పిరికి వాళ్ళు అవుతారని, వాళ్ళలో ఐక్యత దెబ్బతింటుందని భావించిన వారికి ఔరంగజేబుకి ఆశ్చర్యపరిచేటట్లుగా చిత్రహింసలను శంభాజీ తట్టుకున్న మరాఠా ప్రజలు శంభాజీకి పెట్టిన చిత్రహింసలను మరిచిపోలేక తిరుగులేని విధంగా ఒక్కటైనారు. అందుకేనేమో ఒక వీరుడు మరణిస్తే ఎందరో వీరులు ప్రభవిస్తారని అన్న వాక్యం నిజం అయింది.